వరంగల్ పశ్చిమ నుండి వచ్చిన వార్తలో ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ఒక దృఢమైన సవాల్ ప్రకటించారు. మాజీ ఎమ్మెల్యే దాస్యం వినయ్ భాస్కర్ గత పదేళ్లలో ఏ అభివృద్ధి సాధించారో పాఠకులకు చూపించాలని ఆయన కోరారు. అరవై డివిజన్లో ఒకటి పాయింట్ అరవై లక్షల రూపాయలతో పలు అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి వడ్డేపల్లి పరిధిలో కూడా ప్రత్యక్ష అభివృద్ధి పనులు చేశారు అని తెలిపారు. వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్ పనులను ప్రశ్నిస్తూ బీఆర్ఎస్ పదేళ్లలో చేయని అభివృద్ధి పనులను కాంగ్రెస్ రెండు సంవత్సరాల్లో పూర్తి చేసిందని తెలిపారు. రాజేందర్ రెడ్డి వడ్డేపల్లిలో తన పనుల ఫలితాలను చూపిస్తూ గతానికి తగ్గట్టుగా వ్యక్తిగత విమర్శలతో తిరుగుతూ కాంగ్రెస్ పార్టీపై వ్యతిరేకంగా మాటలు చెప్పే ప్రయత్నం చేస్తున్నారన్నారు. ఈ వచ్చే రోజుల్లో అభివృద్ధి అంశాలు ఎలా ప్రగతి చెందుతున్నాయో ప్రజలకు చూపించడమే ప్రధాన లక్ష్యంగా ఉందని ఎమ్మెల్యే స్పష్టం చేశారు.
ప్రజాపాలనలో భాగంగా అరవయో డివిజన్ల సుమారు కోటి అరవై లక్షల వర్త్ కలిగినటువంటి పనులను శంకుస్థాపన చేయడం ప్రారంభించడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి డివిజన్లలో అభివృద్ధి అనేది కళ్ళకు ఎదురుగా అవుపడుతున్నది. ఇవాళ నిజంగా కూడా చాలా గర్వంగా ఉన్నది ఇవాళ. ఎందుకంటే వరంగల్ జిల్లాకు, హనుమకొండ జిల్లాలో వరంగల్ వెస్ట్ నియోజకవర్గానికి ఎన్ని నిధులు అడిగితే అన్ని ఇవ్వటం, ఎక్కడ కూడా డ్రైనేజ్ కానీ రోడ్లు కానీ ప్రాబ్లం లేకుండా సుమారు seventy five to eighty percent complete చేయగలిగినాం ఇవాళ. మరి అరవయో డివిజన్ల కార్పొరేటర్ అభినవ్ గారు, మాజీ కార్పొరేటర్ నాగరాజు గారు, డివిజన్ అధ్యక్షులు అందరం, కాలనీ పెద్దలందరూ కూడా సహాయ సహకారాలతోటి రాజకీయాలకు పార్టీలకు అతీతంగా అభివృద్ధి మా ఎజెండా అనే విధంగా మేము ముందుకు పోతున్నాం. దానికి ప్రజలందరూ కూడా సహకరించవలసిన అవసరం ఉన్నది. కొన్ని దిక్కుల డ్రైనేజీలకు తక్కువ ఉండి ఇబ్బందులైన కాడ కూడా వారు కొంచెం జరిగి జాగ ఇచ్చి కనుక చేయగలిగితే వారికి మంచిది, సొసైటీకి మంచిది, అందరికీ మంచిది. అభివృద్ధిలో భాగస్వాములు కాండి. కానీ ఒక్కరిద్దరికి ఇబ్బంది అవుతున్నదని చెప్పి వంద మందిని ఇబ్బంది పెట్టడం కూడా మంచిది కాదు. ఆలోచన చేసి సహకరించాలని చెప్పి మీ అందరి ద్వారా విజ్ఞప్తి చేస్తాను.
నిన్న రాత్రి can దీక్ష దివాస్లో భాగంగా దాస్యం వినయ్ భాస్కర్ రాష్ట్రంలో ప్రజా వ్యతిరేక పాలన కొనసాగుతుంది, అభివృద్ధి తప్ప అభివృద్ధి జరగడం లేదు, ఏదైతే ప్రజలకు ఇచ్చిన హామీలు అమర్చడంలో కాంగ్రెస్ విఫలమైందని చెప్పేసి వ్యాఖ్యలు చేశారు. ఎట్లా చూస్తారు వాటిని?
ఆయన గురించి నేను తక్కువ మాట్లాడితే మంచిది అనుకుంటానా? ఆయన ఊరిది వడ్డపల్లి, ఇక్కడనే ఉన్నా నేను. ఆయన పదేళ్లలో ఎన్ని తెచ్చిండో, నేను రెండేళ్లలో ఎన్ని తెచ్చిండో ఆయన ఇంటికాడికి వస్తే రమ్మని చెప్పండి. ఆయన గురించి మాట్లాడతారు ఏమైనా? ఉత్త ఉత్త చెడ్డి గ్యాంగ్, పిక్ పాకెట్ల గ్యాంగ్ తిరిగి తిరుగుతున్నారు వాళ్ళు. వాళ్ళ గురించి పట్టించుకుంటే మేము ఎక్కడికంటే అక్కడికి వస్తాం, అక్కడ కూర్చుందాం, చూపేమను ఎక్కడ మేము ఏం తెచ్చినాం ఏం చేసినాం. వాళ్ళ ఊర్లో శ్మశానం, కార్పొరేటర్ గారు ఉన్నారు ఇక్కడనే, వాళ్ళ ఊర్లో శ్మశాన వాటికి ఏం తెచ్చింది తీసుకొచ్చి రోడ్లని పోయిస్తున్నాం. ఇవాళ కోటి అరవై లక్షలు తెచ్చింది ఇవాళ. అంటే ఆయన ఇంటి వెనక ఇంటి చుట్టూ లేదు, కుమ్మరవాడలో రోడ్డు నేను పోయించిన అప్పుడు తిరిగింది. వీళ్ళు మాట్లాడితే ఇంటి ముందు రోడ్డు నేను పోయించిన. వాళ్ళు మాట్లాడి ప్రతి వాళ్ళకి ఒక్కటి చెప్పనా మీకు, రాజకీయ దురుద్దేశం, రాజకీయ ఆరోపణలతో నేను అందుకే వారి గురించి ఇంకోసారి మాట్లాడదలుచుకోలే, నా స్థాయి నేను తగ్గించుకోదలుచుకోలే.